అంతరిక్షంలో కొన్ని దృశ్యాలు మనల్ని అబ్బురపరుస్తాయి. వాటిలో సూర్యగ్రహణం ఒకటి. ఇది కేవలం ఒక ఖగోళ సంఘటన మాత్రమే కాదు, జ్యోతిష శాస్త్రం ప్రకారం భూమి మీద ఉన్న జీవరాశిపై, ముఖ్యంగా రాశులపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. ఆగష్టు రెండు సంభవించబోయే సంపూర్ణ సూర్యగ్రహణం ఈ దశాబ్దంలోనే అత్యంత ముఖ్యమైనది. ఇది సుమారు ఆరు నిమిషాలకు పైగా కనిపించడం దీనిని ప్రత్యేకత. గతంలో ఇలాంటి పెద్ద గ్రహణం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంభవించింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ అద్భుత దృశ్యం ఆవిష్కృతం కానుంది. ఈ గ్రహణం సనాతన ధర్మంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. గ్రహణ కాలం, సూతక కాలం, చేయవలసిన మరియు చేయకూడని పనుల గురించి జ్యోతిష్య నిపుణులు కొన్ని సూచనలు చేస్తారు. ఈ గ్రహణ ప్రభావం వృషభం, మకరం, తుల, మీన రాశులపై ఎలా ఉంటుందో జ్యోతిష్య కోణంలో వివరంగా తెలుసుకుందాం.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహణం కనిపించే ప్రదేశంలో సూతకకాలం వర్తిస్తుంది. ఈ సూతకకాలం సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు, పూజలు, దేవాలయ దర్శనాలు చెయ్యకూడదని శాస్త్రం చెబుతుంది. ఆగష్టు రెండు సూర్యగ్రహణం భారతదేశంలో సంపూర్ణంగా కనిపించదు, పాక్షికంగా మాత్రమే కనిపిస్తుంది. అయినప్పటికీ దీని జ్యోతిష్య ప్రభావం మాత్రం అన్ని రాసులపై ఉంటుంది. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు, పిల్లలు, వృద్ధులు బయటికి వెళ్లకుండా జాగ్రత్త వహించడం మంచిది. గర్భిణీ స్త్రీలు గ్రహణాన్ని చూసినా లేదా గ్రహణ కిరణాలు వారిపై పడినా శిశువుపై ప్రతికూల ప్రభావం ఉంటుందని నమ్ముతారు. గ్రహణ సమయంలో ఆహారం వండడం, తినడం, నీరు తాగడం వంటివి చెయ్యకూడదు. ఎందుకంటే ఈ సమయంలో ఆహారంపై గ్రహణ దుష్ప్రభావం పడుతుందని నమ్ముతారు. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే తులసి ఆకులను ఆహార పదార్థాలపై వేసి గ్రహణం తరువాత వాటిని పారవేయడం ఆచారం. గ్రహణం ముగిసిన తరువాత తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని పూజలు చేయడం ఆచారం. ఈ సమయంలో మంత్ర జపం చేయడం, దానధర్మాలు చేయడం వల్ల గ్రహణ దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ముఖ్యంగా నవగ్రహాలకు సంబంధించిన మంత్రాలను జపించడం వల్ల గ్రహణ ప్రభావం తగ్గుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో దీపాలు వెలిగించి ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండి గ్రహణ కాలంలో తలెత్తే ప్రతికూల శక్తుల ప్రభావం నుంచి రక్షణ లభిస్తుంది. సూర్యగ్రహణం ఏ రాశిలో, ఏ నక్షత్రంలో ఏర్పడుతోందో దాని ఆధారంగా ప్రభావం ఉంటుంది. ఆగష్టు రెండు రెండు వేల ఇరవై ఐదు సూర్యగ్రహణం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం ముఖ్యంగా నాలుగు రాసులపై ప్రభావాన్ని చూపనుంది. ఆ రాసులు ఏంటో, వాటిపై ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సూర్యగ్రహణం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మీ రాశికి సంబంధించిన ఆర్థిక అంశాలపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కొన్ని ఊహించని ఖర్చులు తలెత్తే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
తొందరపాటుతో పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. మీ కుటుంబంలో కొన్ని చిన్నపాటి విభేదాలు, అపార్థాలు తలెత్తవచ్చు. ఓర్పుతో ప్రశాంతంగా వ్యవహరించడం వల్ల సమస్యలు పరిష్కారమవుతాయి. మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టడం అవసరం. ముఖ్యంగా మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రశాంతంగా ఉండేందుకు ధ్యానం చెయ్యండి. గ్రహణ సమయంలో ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల సూర్యగ్రహణ ప్రభావం తగ్గుతుంది. గోమాతకు పచ్చగడ్డిని దానం చేయడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆధ్యాత్మిక గురువుల సలహాలను పాటించడం కూడా ఈ సమయంలో మేలు చేస్తుంది.
మకర రాశి. మకర రాశి వారికి ఈ గ్రహణం అనుకూల ఫలితాలను ఇస్తుంది. మీ కర్మస్థానంలో ఏర్పడే ఈ గ్రహణం వల్ల వృత్తిపరంగా మంచి పురోగతి ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతులు, జీతాల పెరుగుదల లభించవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తద్వారా మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మీ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. శారీరక శ్రమను పెంచుకోవడం, సరైన ఆహారం తీసుకోవడం అవసరం. గ్రహణ సమయంలో సూర్యదేవాలయానికి వెళ్లి దర్శించుకోవడం లేదా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. పేదలకు దుస్తులు, ఆహారం దానం చేయడం వల్ల కూడా అదృష్టం కలిసివస్తుంది. తులరాశి. తులరాశి వారికి ఈ గ్రహణం కొన్ని సవాళ్లను ఎదురుచేస్తుంది. ముఖ్యంగా మీ భాగస్వామ్య సంబంధాలపై, వ్యాపారాలపై దీని ప్రభావం ఉంటుంది. భాగస్వాములతో అపార్థాలు, వివాదాలు తలెత్తవచ్చు. ఆర్థికంగా కొన్ని నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు పెరిగిపోతాయి. వాటిని నియంత్రించడం అవసరం. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. గ్రహణ దోషాల నివారణ కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. మీ చుట్టూ ఉన్నవారితో సఖ్యతగా ఉండటం, మీ నిర్ణయాలను తొందరపడకుండా తీసుకోవడం ఈ సమయంలో చాలా ముఖ్యం. నవగ్రహాల ఆలయానికి వెళ్లి శని, రాహువు, కేతువులకు ప్రత్యేక పూజలు చేయడం కూడా దోష నివారణకు తోడ్పడుతుంది.